అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేడవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహ స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలగగలదు. వ్యవహార రీత్యా మంచి స్థానంలో ఉంటారు. మరి కాబట్టి దైవ బలం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా ఉండగలరు. మీ మీద అధికమైనటువంటి యొక్క దృష్టి కలిగి ఉంటుంది. కావున శరీరం అనేది కొద్దిగా నీరసంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆలోచన సరళి మారుతుంది. మరి ఇటువంటి విషయంలో సమస్య పరిష్కారం గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు మీరు దుర్గా దేవాలయంలో అర్చన చేయించి ఆ యొక్క కుంకుమని మీరు ధరింపజేసుకోవడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి దృష్టి దోషాలు తొలగిపోయి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు వృషభ రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహముల యొక్క అనుకూలత వలన వాహనయోగం కలగగలదు. మిత్రుల కలయిక, ఉద్యోగ ప్రాప్తి, పూర్వపు వ్యక్తులతో పరిచయాలు ఏర్పడగలవు. దైవ కార్యంలో పాల్గొనటం వలన ధన రాబడికి సంబంధించిన ఆటంకాలన్నీ తొలగిపోయి మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ కుటుంబంలో అందరూ కూడా సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేకపోవడం వలన అధికంగా వ్యాపార విషయముల గురించి ఇబ్బందులు అనేవి పడతారు. మరియు బయటి వారిచే చులకన భావంగా చూడబడతారు. అకారణంగా కోపానికి గురి అవుతూ ఉంటారు. జ్వరాది బాధలు కలిగి ఇబ్బందులకు గురి కాగలరు. ఆర్థిక సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఉదయం బుధ రాహు గ్రహాలకు అర్చన జరిపించి ఓం హ్రీం దుర్గా మమ శోక నివారణం కురుకురు స్వాహ అనే మంత్రాన్ని మీరు జపం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్ర గ్రహ శుభస్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. వృత్తిలో కానీ, వ్యవహార వ్యాపారములో కానీ, మీరు చేస్తున్నటువంటి పనిలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖశాంతిని కలిగిస్తాయి. చంద్రుని యొక్క గ్రహ శుభస్థితి వలన ధనధాన్య వృద్ధి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. అందరి యొక్క స్నేహం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. మరియు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ఏ రంగంలో వారైనా సరే ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి అందరూ సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి వ్యవహార వ్యాపార విషయంలో ఆలస్యముగా పనులు కాగలవు. బంధుమిత్రుల వలన ఇబ్బందులు ఏర్పడగలవు. ఆర్థికమైనటువంటి సమస్యలు మిమ్మలను బాధిస్తూ ఉంటాయి. నూతనంగా పనులు చేయుట వలన నష్టం అనేది వస్తుంది.
నిదానంగా ఉండటం అవసరం. ఎట్టి పరిస్థితిలోనైనా ఈరోజు దూరం ప్రయాణం చేయడం మంచిది కాదు. పగలు పన్నెండు గంటల వరకు గ్రహచార స్థితి మంచిగా లేదు కాబట్టి అటు తర్వాత ప్రయాణం చేసినా మంచి జరుగుతుంది. మరి కావున దోష నివారణ గురించి మీరు విష్ణుమూర్తి దేవాలయంలో స్వామివారికి అర్చన చేయించి ఆ యొక్క తీర్థప్రసాదాన్ని తీసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి వృత్తి, వ్యవహార, వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కలగగలవు. స్థిరాస్తి విషయంలో గొడవలు తగ్గి అనుకూలమైనటువంటి మార్పులు కలగగలవు. సానుకూలమైన పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. శుక్రగ్రహ దోషం వలన దంపతుల మధ్య గొడవలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మరి కావున చెడు ఫలితాల నివారణ గురించి ఈరోజు ఉదయం ఆరు గంటలకు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి సర్వకార్యం కురుమే నమః అనే మంత్రాన్ని జపం చేసి దుర్గాదేవికి అర్చన గావించుకొని ఆవు నెయ్యి, తేనె, బెల్లం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉన్నాయి. అనగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఎటువంటి యొక్క దోషాలు లేకుండా వాహనం యొక్క ఫలితాలు కలగగలవు. గృహ సిద్ధి, స్థల సిద్ధి, వ్యవహారములో అనుకూలత ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలగగలవు. మరి కావున గ్రహచార శుభ గ్రహస్థితి వలన ఈరోజు ఈ రాశి వారందరూ కూడా మంచి ఫలితాలు కలిగించుకొని అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి మంచి యోగదాయకమైనటువంటి యొక్క రోజు. వ్యవహారంలో విజయం సాధించగలరు. ఉద్యోగంలో ఇబ్బందులు ఏర్పడినా కానీ ఆ యొక్క ఇబ్బందులు అన్నీ కూడా తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించుకోగలరు. వృత్తి వ్యవహారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో కలిగినటువంటి చికాకులను తొలగించుకొని దంపతులు సుఖంగా ఉంటారు. అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా చెడు ఫలితాలు కలగగలవు. అనుకోని విధంగా ప్రయాణం వలన ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. మీ యొక్క ఆర్థికమైనటువంటి పరిస్థితి అనుకూలంగా లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున దోష నివారణ గురించి ఈరోజు మీరు చేయవలసినటువంటి పని శనైశ్వర నమస్తుభ్యం సర్వకార్య కరోభవ ఆయుర్దేహి ధనం దేహి శనైశ్వర నమోస్తుతే అనే మంత్రాన్ని మీరు జపం చేసి నల్ల నువ్వులు, బెల్లం దానం చేయడం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారము, వ్యాపారము, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా మీరు ఉండాలి.
వ్యవహారంలో కానీ డబ్బు అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. అతి జాగ్రత్తగా మీరు ఈరోజు ఉండాలి. ఈరోజు శుభ ఫలితముల గురించి మీరు చేయవలసిన పని, ఈరోజు ఉదయం ఏడు గంటలకి ఈశ్వరునికి అభిషేక పూజాదులు జరిపించి నల్ల మినుములు, నువ్వుల నూనె, స్వయంపాకం బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు మీన రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల యొక్క వలన కలహాలు ఏర్పడి కొద్దిగా మానసికంగా విచారం కలిగి ఉంటారు. అధికమైనటువంటి భయం, కోపం, ఆవేశం కలిగి ప్రతి చిన్నదానికి గొడవలు పడుతూ ఉంటారు. పని ఒత్తిడి వల్ల కానీ, డబ్బు సమస్య వల్ల కానీ ఏదో కారణంగా ఈరోజు అధికమైనటువంటి చికాకులు కలిగి ఆనందం లేకుండా ఉంటారు. మరి కావున ఇత్యాది చెడు ఫలితాలు ఉన్నాయి కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, గురుగ్రహానికి మరియు చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి పదకొండు నిమ్మకాయలు, బెల్లం, తేనె ఈ యొక్క వస్తువులు బ్రాహ్మణునికి దానము చేసి వారి చేత ఆశీర్వాదం తీసుకోవడం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.